హాయ్ ఫ్రెండ్స్, నేను Harika, international certified yoga trainer and Y C B certified yoga master. ఈరోజు మనం పొట్ట అధికంగా ఉన్న వాళ్ళు చేయాల్సిన కొన్ని సింపుల్ స్ట్రెచెస్ గురించి తెలుసుకుందాం. ఎక్కువ పొట్ట ఉన్న వాళ్ళు కొన్ని కొన్ని ఆసనాలు కానీ స్ట్రెచెస్ కానీ వర్కౌట్స్ కానీ అస్సలు చేయలేరు. ఏది చేయాలన్నా ఫస్ట్ భయపడతారు, ఇబ్బంది పడతారు. చేయటానికి కావాల్సిన మోటివేషన్ కూడా వాళ్ళకి రాదు. ఇప్పుడు నేను చూపించబోయే సింపుల్ స్ట్రెచెస్ కనుక స్టార్ట్ చేశారంటే ఫస్ట్ ఈజీగా చేయటం అనేది అలవాటు అవుతుంది. నిదానంగా పెద్ద పెద్ద స్ట్రెచెస్లోకి ఆసనాలు ఈజీగా చేయొచ్చు. సో ఫస్ట్ ఈరోజు ఈజీగా కూర్చుని చేసే కొన్ని సింపుల్ స్ట్రెచెస్ చూద్దాం. ముందుగా ఇలాగ సుఖాసనంలో కూర్చోవాలి. సుఖాసనంలో కూర్చొని రెండు చేతులు ఇలా భుజాల పైన పెట్టాలి. తర్వాత చేతుల్ని ఇలాగ స్ట్రెచ్ చేయాలి. ఇది ఫస్ట్ పోజ్. ఇప్పుడు రైట్ అండ్ లెఫ్ట్ ఇలా స్ట్రెచ్ చేయాలి. ఫస్ట్ ఈ రకంగా చేయాలి. వన్ టూ త్రీ ఫోర్ ఈ రకంగా చేయాలి. తర్వాత నిదానంగా ఇలా మోచేయ నేలను తాకాలి, కుడి మోచేయ పైకి సీలింగ్ వైపుకి స్ట్రెచ్ అవ్వాలి. ఇలా మళ్ళీ మధ్యలోకి రావాలి. ఇప్పుడు ఆపోజిట్ సైడ్ ఇలా మళ్ళీ సెకండ్ రౌండ్, కమ్ బ్యాక్. ఇప్పుడు మనం చేసిన స్ట్రెచెస్ ఒక్కొక్కటి కూడా ఫస్ట్ ఒక పది నుంచి పన్నెండు సార్ల వరకు చేయాలి. సో that మనం మిగతా స్ట్రెచెస్ చేయడానికి మనకి ఈజీ అవుతుంది. తర్వాత చేసే స్ట్రెచ్ ఇలా ఈ రకంగా కుడివైపుకి ఎడమ వైపుకి స్ట్రెచ్ చేయాలి. వన్ టూ త్రీ ఫోర్ ఇలా స్ట్రెచెస్ చేయాలి. ఇది ఒక పన్నెండు సార్ల వరకు చేయొచ్చు. తర్వాత మనం చేయబోయే స్ట్రెచ్, దీనికి రెండు కాళ్ళు ఇలాగే స్ట్రెచ్ చేయాలి. వెన్నుపూస స్ట్రైట్గా పెట్టి హ్యాండ్స్ స్ట్రైట్గా పెట్టి ఇలా వన్ టూ ఇలా బెండ్ అయినప్పుడు మన మోచెయ్య నేలను తాకాలి. ఇలా ఇలా ఒక పన్నెండు సార్ల వరకు మనం చేయాలి. రైట్ అండ్ లెఫ్ట్ ఒక పన్నెండు సార్లు. బాగా అలవాటైన తర్వాత ఇరవై నాలుగు సార్ల వరకు మనం చేయొచ్చు. తర్వాత మనం చేయబోయేది కుడి చెయ్య ఎడమ కాలు ఇలా ఈ డైరెక్షన్లో వన్ టూ three, four, five, six. ఇలా ఈ డైరెక్షన్లో ఈ రకంగా మనం ఒక ట్వెల్వ్ నుంచి ట్వంటీ ఫోర్ రౌండ్స్ వరకు చేయొచ్చు. సో that మనం మన పొట్ట మీద చక్కగా ఒత్తిడి పడుతూ ఉంటుంది. అలాగే ఎంత బరువు ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఈజీగా వీటిని స్టార్ట్ చేయొచ్చు. తర్వాత మనం చేయబోయే ఆసనం చక్కి చలనాసనం. దానికి చేతులు రెండు ఇలా లాక్ చేసుకోవాలి. లాక్ చేసి ఈ రకంగా మనం స్ట్రెచ్ చేయాలి. ఇలా ఫస్ట్ కుడి కాలు నుంచి స్టార్ట్ చేసి నేల మీదకి, ఎడమ కాలు వెనక్కి, వెనక్కి కూడా మనం ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు వెనక్కి, మళ్ళీ ముందుకి. ఈ డైరెక్షన్లో క్లాక్ వైజ్ ఒక ఆరు సార్లు, ఈ డైరెక్షన్లో ఆరు సార్లు. అలాగే anti clockwise, anti clockwise అంటే ఎడమ కాలు నుంచి నేల వైపుకి, మళ్ళీ వెనక్కి, ఇలా ఈ డైరెక్షన్లో ఒక ఆరు సార్లు, ఇలా వెనక్కి ముందుకి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కి చలనాసన్ clockwise six rounds, anti clockwise six rounds చేసాం. అది ఇరవై నాలుగు సార్ల వరకు ఖచ్చితంగా చేసుకోవచ్చు. And safe and easy stretches. ఇప్పుడు మనం చేసిన మూడు స్ట్రెచెస్తో ఫస్ట్ స్టార్ట్ చేయండి. అధిక బరువు ఉన్న వాళ్ళు, పొట్ట ఎక్కువగా ఉండి అసలు ఏమీ చేయలేకపోతున్నాము అని బాధపడేవాళ్ళు, ఇబ్బంది పడేవాళ్ళు ఇప్పుడు నేను చూపించిన సింపుల్ స్ట్రెచెస్తో స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసి ప్రతిరోజు చేసుకోండి. ఇప్పుడు నేను చూపించినవి కూడా చక్కగా పరగడుపునే చేయాలి. ఇలా నేల మీద కూర్చొని చేయాలి. ఈ చక్కీ చలనాసనం అనేది చాలా పర్ఫెక్ట్గా ఉపయోగపడుతుంది. అలాగే మన బాడీ ఫ్లెక్సిబిలిటీ అనేది చక్కగా ఇంక్రీజ్ అవుతుంది. సో ఇప్పుడు నేను చూపించిన స్ట్రెచెస్, మనం చేసిన స్ట్రెచెస్ అన్నీ పన్నెండు నుంచి ఇరవై నాలుగు సార్ల వరకు చేసుకోవచ్చు. ఫస్ట్ పన్నెండు సార్లతో స్టార్ట్ చేయండి. ఈజీగా నేల మీద కూర్చొని చేసేవే కాబట్టి ఈజీ అండ్ సేఫ్, అలాగే చాలా ఎఫెక్టివ్ కూడా ఈ స్ట్రెచెస్ అన్నీ. సో అసలు ఏం చేయాలో, ఎలా స్టార్ట్ చేయాలో తెలియని వాళ్ళు, ఎక్కువ పొట్టతో బాగా ఇబ్బంది పడేవాళ్ళు ఫస్ట్ ఈ స్ట్రెచెస్తో, సింపుల్ స్ట్రెచెస్తో స్టార్ట్ చేయొచ్చు. ఇవి చూడటానికి చాలా సింపుల్గానే కనిపిస్తాయి కానీ చాలా ఎఫెక్టివ్. మన బాడీ ఫ్లెక్సిబుల్ అవుతుంది. దానివల్ల ఏంటంటే ఇంకా మంచి మంచి ఆసనాలు, స్ట్రెచెస్ చేయడానికి మన శరీరం చక్కగా ఫ్లెక్సిబుల్ అవుతుంది. ఇప్పుడు నేను చూపించిన స్ట్రెచెస్ అన్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చు, కూర్చొని చేసుకోవచ్చు. ప్రతి ఒక్కళ్ళు ఎక్కువ పొట్ట ఉన్న వాళ్ళు, అలాగే ఏం చేయాలి అని తెలియక ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా ఈ స్ట్రెచెస్ చేసుకోవచ్చు. ఇవి చాలా సింపుల్ అండ్ ఈజీ స్ట్రెచెస్. చూడటానికి చాలా సింపుల్గా కనిపిస్తాయి కానీ చాలా ఎఫెక్టివ్. ఇవి నిదానంగా ప్రాక్టీస్ చేసుకున్న తర్వాత మిగతా స్ట్రెచెస్లోకి వెళ్ళొచ్చు. సో ఇవి చూడటానికి సింపుల్గా కనిపిస్తాయి కానీ చాలా ఎఫెక్టివ్. మిగతా స్ట్రెచెస్ అలాగే ఆసనాల్లోకి వెళ్ళడానికి మన బాడీ చాలా ఫ్లెక్సిబుల్గా అవుతుంది. సో ఈ స్ట్రెచెస్ అన్ని చక్కగా ప్రతిరోజు చేయండి. ఖచ్చితంగా పరగడుపునే ఉండాలి, అది కూడా రూల్ గుర్తుపెట్టుకోండి. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.